Hello everybody, welcome back to keerthikaskitchen. ఈరోజు వీడియోలో చోలే మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. శనగల్లో హై ప్రోటీన్ ఉండడం వల్ల పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా చాలా హెల్దీ రెసిపీ. ఈ చోలే మసాలా కర్రీ రైస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ చపాతీ పూరిలోకి perfect combination, టేస్ట్ అదిరిపోద్ది. ఇక ఈ రెసిపీ థిక్ గ్రేవీ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు శనగలు ఒక 5-6 గంటల పాటైనా నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్న శనగలు ప్రెషర్ కుక్కర్లో వేసేసి తగినన్ని వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేయడానికి ముందుగా ప్యాన్లో ఒక 10 నుంచి 12 జీడిపప్పు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 tablespoons desiccated coconut powder వేసుకోవాలి. ఇది గనక లేకపోతే మీరు ఎండు కొబ్బరైనా యూస్ చేయొచ్చు. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి మిక్చర్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చి వేసి తగినన్ని వాటర్ పోసుకొని ఇలా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడవ్వగానే ఇందులో సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 వేసుకొని ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం చిటికెడు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ వేసుకుంటే మనకు మంచి అరోమాతో పాటు మంచి టేస్ట్ వస్తుంది. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేశాను. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇక ఈ డ్రై మసాలా పౌడర్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్స్ మాడిపోకుండా ఉండడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో ప్యూరీ ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని గ్రైండ్ చేసుకొని ఇలా టొమాటో ప్యూరీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటోస్ని బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కాజు పేస్ట్ కూడా వేసేసి తగినన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ఇలా మసాలా మొత్తం ఫ్రై చేసి ఇలా బబుల్స్ వస్తున్న స్టేజ్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న చోలే వేసుకోవాలి. చోలేతో పాటు చోలే ఉడికించుకున్న వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇక ఈ వాటర్ పోయేంత వరకు థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలా ఒకసారి మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీలోకి అయిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ సింపుల్గా ఉండే high protein chole masala curry ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ దాబా హోటల్ స్టైల్లో ఉండే ఈ chole bhature కర్రీ మీరు ట్రై చేయండి. రైస్, చపాతీ, పూరీలోకి అయితే ఇంకా perfect combination. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.